హలో అండి, నమస్తే. మీరు చూస్తున్నారు SRY farms. ఇది పత్తి చేను. ఆల్మోస్ట్ ఇది అయిపోయిన కూర్చుని ఇది మే జూన్ మాసాల్లో విత్తుకున్న పత్తి చేను. అంటే పత్తి పంట ఎక్కడైనా విత్తుకోవడానికి అనుకూలమైన కాలం అంటే మే జూను. ప్రస్తుతానికైతే ఇది చివరి దశలో ఉంది. పత్తి చేనులు అయితే ఆల్మోస్ట్ 5.5 ఫీట్ వరకు పెరిగినాయి. అంటే ఈసారి వర్షాలు లాస్ట్ మంత్లో వర్షాలు బాగా పడినాయి కాబట్టి చెట్లు చాలా ఏపుగా పెరిగినాయి. స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పెట్టినాయి వర్షాలు, కానీ లాస్ట్కి వచ్చినాక కొంచెం వర్షాలు అయితే బాగానే సహకరించినాయి. అయితే ఫస్ట్ అప్పుడు వర్షాలు కొంచెం అరకొరగా పడేసరికి రైతులందరూ కూడా కొంచెం డిసప్పారు చాలా. అయితే పెట్టిన పెట్టుబడులు కూడా వస్తాయా రావనేసి అనుకున్నారు. కానీ వర్షాలు అయితే పర్లేదు బాగానే పడినాయి. అంత లాభాలు అంత ఎక్కువ అని అనుకోకుండా కూడా పర్లేదు, మరీ నష్టాలు అయితే కాలేదు. నాకు నేనే వేసిన అంచనా ప్రకారం అయితే నాకైతే తెలిసినంత వరకు అయితే మరీ అంత లాస్ అయితే రాలేదు. అంటే పత్తి పంటలో బేసిక్గా లాసు అనేది చాలా తక్కువ ఉంటుంది అనేసి నేను విన్నా. ఎంత కాలము సహకరించకపోయినా కూడా కనీసం ఒక పెట్టిన పెట్టుబడులన్నీ తిరిగి వస్తాయనేసి అంటారు. దాంట్లో నిజం ఎంత ఉందనే విషయం నాకైతే తెలియదు. కాకపోతే రైతుల మాట అంటే రైతులు అనుకుంటా అయితే చెప్తుంటారు. అయితే ఇక్కడ నల్గొండ యాదాద్రి సైడ్ అయితే ఎక్కువగా పత్తి వేస్తారు. వరి అనేది చాలా తక్కువ వేస్తారు. ఎక్కువ అయితే పత్తి పంటనే వేస్తారు. అయితే పత్తి కూలు ఈసారి ఎక్కువనే పడినాయి. 450 వరకు వేసారు. ఒక రోజు కూలి వచ్చేసి 400 వరకు వేసారు. అంత ముందుకు ఇయర్ అయితే 400, మరి తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు 400 ఇచ్చేది, లాస్ట్ 350 వరకే ఇచ్చేది. కానీ ఈ సంవత్సరం వచ్చేసి 450 వరకు వెళ్ళింది మళ్ళీ లాస్ట్కు. అంటే కూల రేట్లు ఈసారి ఎక్కువనే ఉన్నాయి. ఎంత ఉన్నా కూడా, ఎంత రైతులు అయినా కూడా ఈ కూలీలకు కొంత పర్వాలేదనే చెప్పుకోవాలి. మధ్యలో కొంటారు కదా పత్తి అని, ఏ పత్తి కాదు ఏ పంటనైనా సరే వ్యాపారస్తులు ఉంటారు కదా, ఆ మధ్యవర్తులు, వాళ్ళే లాభపడతారు తప్ప అలా ఈ రైతులు అనేది చాలా వాళ్ళ కష్టానికి తగిన ఫలితము తక్కువగానే ఉంటుంది. అంటే మన నష్టము వస్తారా అనే విషయం పక్కన పెడితే వాళ్ళ పడ్డ కష్టానికి తగినట్టుగా ఫలితం అయితే రాదు. చాలా తక్కువ తక్కువ చోట్ల వస్తుంది, తక్కువ మందికి వస్తుంది అని నాకు అనిపిస్తుంది.
ఈ లాస్ట్ మూమెంట్లో రైతులందరూ ఏం చేస్తారంటే పత్తి అయిపోయాం కూడా లాస్ట్ పత్తి ఉంటుంది కదా, ఆ చెట్ల పైన అట్లనే ఉంచుతారు. ఎందుకంటే.
అది కాయలు మొత్తము దానికి ఉన్న చెట్టు మీద కాయలన్నీ పగలలాక, అంటే పగలాలండి మొత్తం. లేదు అంటే మొత్తం ఏరేస్తే ఏమవుతారంటే చెట్లు లూటిపోయినాయి అనేసి, చేను లూటిపోయినా ఉన్న ఉద్దేశంతో ఇది గొర్రెలు మేకలను పశువులని ఇట్లా చేనులో మేపుతుంటారు కదా. సో అందువల్ల ఏమవుతుందంటే ఏమైనా అక్కడక్కడ కాయలున్నా, అంటే పూర్తి స్థాయిలో పలగని కాయలున్నా కూడా నష్టపోతుంటారు. కాబట్టి ఏం చేస్తారంటే రైతులు ఈ లాస్ట్ మూమెంట్లో లాస్ట్ పత్తి ఏదంటూ ఉంటుందో దానికి అంటే చెట్టు మీద ఉన్న పత్తిని అలాగే ఉంచుతారు. అంటే మొత్తం చెట్టు మీద ఉన్నది పూర్తి స్థాయిలో పగిలే వరకు మ్యాక్సిమం అయితే అట్లనే ఉంచుతారనమాట. మామూలుగా అయితే ఈ గత 2-3 సంవత్సరాల నుంచి కూడా ఈ పత్తి పంట ఏంటంటే దసరా వరకు లాస్ట్ ఆల్మోస్ట్ ఫైనల్కి వచ్చేస్తున్నాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం ఇప్పుడు సంక్రాంతికి దగ్గరలో ఉన్నాం మనం, ఇంకో 1 వీక్లో సంక్రాంతి వస్తుంది. ఇప్పటికీ కూడా ఇంకా పత్తి కుళ్ళు ఇంకా దొరుకుతున్నాయి. అంటే పత్తి ఇప్పటికి కూడా వెళ్తుంది అంటే లాస్ట్ పత్తి అనమాట ఇది ఫైనల్. కొంచెం లేట్గా పెట్టిన వాళ్ళవి నడుస్తున్నాయి. ఇంకా ముందు పెట్టిన వాళ్ళు అయితే ఆల్రెడీ మళ్ళీ చెట్లను తీసి కల్టివేషన్ చేయించి చెట్లను కూడా తీయిస్తున్నారు ఆల్రెడీ. ఇదే అండి, ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.